అమిత్ షా చాణక్య నీతి అంటారు, చాణక్యుడు అంటారు వాడిని. ఎందుకంటారు? వాడు చేసేదంతా కుట్రలు కుతంత్రాలు, వాడిని చంపాలి వీని చంపాలి. అంటే ఇప్పుడే గిట్లున్నదంటే అప్పుడు ఒక నీతి నియమం లేని కాలంలో 2000 3000 2000 సంవత్సరాల కింద ఏముండే చాణక్య నీతి? 2500 సంవత్సరాల కింద అంటే వాడెంత గలీజ్ నా కొడుకో అర్థం చేసుకోండి. చాణక్యుడు బీసీలైనటువంటి మంగళులైనటువంటి మహానందులు ఈ యొక్క భారతదేశాన్ని పరిపాలిస్తుంటే, మగధ సామ్రాజ్యాన్ని పరిపాలిస్తుంటే తట్టుకోలేకపోయిండు ముడేసుకున్నటువంటి చాణక్యుడు. ఇక వాడు చెయ్యని కుట్రలు లేవు, కుతంత్రాలు లేవు. నందుల సామ్రాజ్యాన్ని చూసి భయపడి అలెగ్జాండర్ వాడు కూడా గ్రీకులు అందరూ వారిపోయారు. యమ్మ ఊరవతలనే పురుషోత్తంతో కొట్లాడడానికే మనకు శక్తి లేదురా, అట్లాంటిది అంత పెద్ద మహాసామ్రాజ్యంలో అన్న పెద్ద ఏనుగులు అంత పెద్ద ఆయుధాలు ఉన్నదే వాళ్ళతో మనం ఏం కొట్లాడతారా అని పారిపోయారు గ్రీకు. అట్లాంటి నంద సామ్రాజ్యాన్ని వీడి కుట్రలు కుతంత్రాల చాణక్య నీతితోటి ఈ మంగళోళ్ళు శూద్రులు రాజ్యమేలొద్దని వాడిని ఎన్ని రకాలుగా నమ్మించి మోసం చేసిండో ఇక మనకు తెలియని చరిత్రగా చాణక్యులు. అర్థమైందా? సో అంత దుర్మార్గులు. సంపద ఓన్ దగ్గర ఉండాలి, బాపనోన్ దగ్గరనే ఉండాలి. అధికారం ఓన్ దగ్గర ఉండాలి, బాపనోన్ దగ్గరనే ఉండాలి. వెనకట రాజులు కూడా పేరుకే రాజులు, వాడు యుద్ధం చేసి చచ్చిపోవాల్సిందే గాని పరిపాలన మొత్తం ఈ బాపనోందే నడిచింది. వాడే మంత్రి ఉంటాడు, వాడు చెప్పిందే వినాలే. మొత్తం దేశంలో ఉన్న సంపద అంతా మనం గుళ్ళ దాచిపెట్టుకోవాలి. ఏమనంటే నాగబంధనము ఇంకో బంధనము అని చెప్పాలి. అర్థమైందా మిత్రులారా? ఇక లాస్ట్కి ఏమైతుంది, కేసీఆర్ గారు ఈ యొక్క మొత్తం వాళ్ళ ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కొనేది మొత్తం రికార్డ్ చేసి పబ్లిక్ లో పెట్టిండు. సిబిసిఐడి ఎంక్వైరీ, హైకోర్టుల కేసు ఇవన్నీ అన్నాడు. లాస్ట్కి ఏమైంది, మీరు ఎప్పుడైనా చూడండి, దీన్ని సిబిఐకి ట్రాన్స్ఫర్ చేయాలంటారు, లేదంటే సుప్రీంకోర్టుకి అంటారు. కథ సుప్రీంకోర్టు సిబిఐ ఎవరి చేతులుంది? బీజేపీ అమిత్ షా చేతులుంది. అంటే ఆ కేసు సచిన విచారణకు రాదు, న్యాయాన్ని బొందబెడుతున్నట్టు లెక్క. ఇప్పుడు లాస్ట్కి ఏమైతుంది, ఈ కేసు కూడా ఇప్పుడు మనం ఇన్ని ఆధారాలతో ఇన్ని మాట్లాడితే ఏమైతుంది, ఇది సిబిఐకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది, సుప్రీంకోర్టు పరిధిలోకి ఉంది, కథ విచారణకు రాదు. ప్రత్యక్ష కేసు 20 ఉన్న దోషులందరూ చచ్చిపోతారు కానీ అది విచారణకు రాదు. గంతెందుకు నడి రోడ్డు మీద హత్య చేసిన బ్రాహ్మణ దంపతులను హత్య చేసినటువంటి వామన్ రావు దంపతులను హత్య చేసిన కేసులో విచారణకు వస్తలేదు. ఎన్నేళ్ళు ఉంటుందిరా కేసు విచారణకి? మళ్ళీ అదే వాడు కూడా పేదోడు ఉంటే వాడిని దిశల కేసులో ఎన్కౌంటర్ చేస్తారు, లేదంటే శూద్రుల కేసులలో తొందర విచారణకు వస్తాయి. మరి ఈ హై ప్రొఫైల్ కేసులలో ఎందుకు రావు? దోషులు యొక్క అగ్రకులం వాళ్ళు ఉంటే విచారణకు రావు, అదే శూద్రులు ఉంటే విచారణకు వస్తే శిక్షలు పడతాయి, లేదంటే ఎన్కౌంటర్లు అవుతాయి. ఇది అంటే ఇక్కడ ఏమైతుంది, మొత్తం అధికారం వాళ్ళ చేతులు ఉన్నది, కోర్టులు వాళ్ళ చేతులు ఉన్నాయి, సిబిఐ వాళ్ళ చేతులు ఉంది, ఈడీ వాళ్ళ చేతులు ఉంది, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళ చేతులు ఉంది, అధికారం వాళ్ళ చేతులు ఉంది. They are abusing their power. రాజకీయ నాయకులని, పైసలు ఉన్న వాళ్ళని, ఈ యొక్క వ్యాపారాలు చేసేటోళ్ళని వాళ్ళందరినీ సిబిఐ, ఈడీ, IT కథం. వాళ్ళ నోరన్న మూపిస్తావు, లేదంటే వాళ్ళని బీజేపీలో జాయిన్ చేసుకుంటావు. పక్క పార్టీలో ఉంటే వాడు అవినీతి మంతుడు, బీజేపీలో జాయిన్ అయితే వాడు నీతి మంతుడు. ఎందుకని? ఎందుకంటే వాడు దోసుకున్న దానికి నీకు రావాల్సిన వాటాలు వస్తాయి. వాడు నీ పార్టీలోకి వస్తే నీకు అధికారం ఎల్లకాలం ఉంటుంది కాబట్టి నువ్వు దోసుకోవచ్చు. ఇవి కాకుండా ఇక ఈవీఎంలు, ఎలక్షన్ కమిషన్, ఇక ఇది ఇవాళ నక్సలైట్ల ఏరువేత మీద గిరిజనులను చంపుతున్నావు. దేశంలో ఎక్కడ సంపద ఉన్నా దోసుకుంటున్నావు, ఎవరి దగ్గర పైసలు లేకుండా చేస్తున్నావు. ఏడిస్తే ఏమంటున్నావు, దొడ్డు రేషన్ బియ్యం ఇస్తా, అవి తినండి, మాకు సేవ చేయండి, మా బ్రాహ్మణుల ముడ్డిలు కడగండి అని చెప్తున్నావు.